హాయ్, హలో, నమస్తే. మనందరి ఫేవరెట్ బూరెలు నేను ఎలా తయారు చేశానో చూద్దాం రండి. మీకు ఫేవరెట్ కాదో అవునో కామెంట్ చేయండి. తయారీ విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని మేలైన గుండు మినపప్పుని ఒక గ్లాసు వేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒకటికి ఒకటి అంటే వన్ is to one వేసుకుంటే, అది రేషన్ బియ్యంతో చేస్తే బూరెలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇందులోకి మంచినీళ్ళు పోసి మూత పెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మినపప్పు బియ్యం మిశ్రమాన్ని తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పును తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు శనగపప్పుని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. శనగపప్పు మిశ్రమం బాగా చల్లారిన తర్వాత ఒక చిల్లుల గరిటెలోకి వేసుకొని నీళ్లు మొత్తం వంపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి శనగపప్పు మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. మిక్సీలో పల్స్ మోడ్లో పెట్టుకొని ఒకసారి అలా తిప్పుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో బెల్లం తురుము తీసుకొని ఈ మిక్సీ జార్లో ఉన్న పప్పులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మిక్సీ జార్లో పల్స్ మోడ్ పెట్టుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కరిగించుకున్న నెయ్యి వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఉన్న మిశ్రమాన్ని మొత్తం ఇందులోకి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని వేసేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి.
ప్యాన్కి ఈ మిశ్రమాన్ని అంటుకోకుండా ఉన్నంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము కూడా వేసి కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఇలా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా పంచదార వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్యాన్ కంటుకోకుండా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మనకి ఇష్టమైన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. ఇవి చేసేలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకుంటే హీట్ అయిపోతుంది. లోడ లోడ పోతుంది. ఇలా అన్నీ ఒకే సైజులో చేసేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇలా పిండిలో ముంచుకొని బూరెలు వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం రాని వాళ్ళైతే ఒక గుంట గెరిటలో పిండిని తీసుకొని అందులోకి ఇలా శనగపప్పు మిశ్రమాన్ని ఇలా పట్టుకొని వేసేసుకోవచ్చు. ఇలా ఇలా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. రెండు సైడ్లు ఈవెన్గా కాలాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్స్ వేసుకొని అందులోకి ఈ బూరెలను మొత్తం తీసేసుకోవాలి. మళ్ళీ ఒక వాయ వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఈవెన్గా కాలిన తర్వాత బూరెలు మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా టిష్యూ వేసుకోవడం వల్ల మనకి ఎక్సెస్ ఆయిల్ ఉన్న దీంట్లో పీల్చేసుకుంటుంది. అంతే ఫ్రెండ్స్, బూరెలు ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే చేతితో ఇలా వత్తుకొని అందులోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయి. అంతేనండి, ఎంతో రుచికరమైన బూరెలు అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.